సంబంధించిన అన్ని క్యాన్సర్స్ గురించి చెప్తారు madam.
Thank you Mounika. Respected C M S ma'am, all the doctors, అందరు స్టాఫ్కి, అందరూ పేషెంట్స్, రైల్వే బెనిఫిషరీస్ అందరికీ కూడా నమస్కారం. నేను డాక్టర్ భాషిని, గైనకాలజిస్ట్. స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభి- అభియాన్ ఇది మోడీ గారు తీసుకున్న ఈ ఇనిషియేటివ్ నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. ఎందుకంటే WHO అనేది ప్రతి డిసీజ్కి, ప్రతి అంటే మనం ఎలాగా ఫాదర్స్ డే జరుపుకుంటాము, మదర్స్ డే జరుపుకుంటాము, అలాగా హెల్త్ పరంగా WHO initiative ప్రతి ఇయర్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రోజు పెట్టింది. సర్వైకల్ క్యాన్సర్కి ఒక రోజు, బ్రెస్ట్ క్యాన్సర్కి ఒక రోజు, ఇలాంటివి. ఇవి ప్రతిసారి జరుగుతూ ఉన్నా కూడా మనకు ఇండియాలో స్పెసిఫిక్గా ఈసారి ఎలాగైతే క్లీనింగ్ ఇనిషియేటివ్ తీసుకున్నారో అలాగే ఈసారి స్పెసిఫిక్గా ఉమెన్ హెల్త్ పరంగా ఒక వారాన్ని కేటాయించి దానికి సంబంధించి అవేర్నెస్ పెంచడం కోసం తీసుకున్న ఇనిషియేటివ్. సో నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఏవైతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయో వాటిలో పాల్గొనండి. మీరు తెలుసుకున్నవి మీ పక్క వాళ్ళకి కూడా చెప్తూ ఉండండి. ఆల్రెడీ భోజరాజు సార్ చెప్పినట్టుగా మనం బాగుంటే, అంటే ఉమెన్ బాగుంటే మీ ఫ్యామిలీ అంతా బాగుంటుంది. నేను గమనించేది ఏంటంటే, నేనే కాదు, మేము మా డాక్టర్స్ అంతా గమనించేది ఏంటంటే ఉమెన్ ఎప్పుడు కూడా లాస్ట్ స్టేజెస్లో వస్తూ ఉంటారు. ఇంట్లో కుదరలేదు, ఇంట్లో కుదరలేదు అని, లేదు ఇంట్లో వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళని పంపించడానికి టైం కుదరలేదు అని చెప్పి మన దగ్గరికి రావడానికి చాలా లేట్ చేసేస్తారు. మీరు గమనించాల్సింది ఏంటంటే ఇనీషియల్గా వచ్చారనుకోండి, అది ఫీవర్ కావచ్చు, కాఫ్ కావచ్చు, క్యాన్సర్ లాంటి పెద్ద పెద్దవైనా అయి ఉండొచ్చు. మీరు ఇనీషియల్గా ఫస్ట్ మూడు నాలుగు రోజుల్లో చూయించుకుంటే మీకు ట్రీట్మెంట్లు కూడా తక్కువ ఉంటాయి. మీరు నీరసపడే లోపు మీకు ట్రీట్మెంట్స్ అయిపోతూ ఉంటాయి. మీరు బాగా పెరిగిపోయిన తర్వాత వచ్చారనుకోండి, ఇంజక్షన్ల వరకు వెళ్ళాల్సి రావచ్చు. పోనీ క్యాన్సర్ అనుకోండి, అది ముందుగా డిటెక్ట్ చేసుకుంటే చిన్న సర్జరీతో పోయేది కాస్త కీమోథెరపీలు, రేడియోథెరపీల వరకు వెళ్ళొచ్చు. ఇలాగా హెల్త్ అనేది మనం ఎంత నెగ్లెక్ట్ చేస్తే తర్వాత ఆ ఇబ్బందులు మీ ఫ్యామిలీ మీదే ఎక్కువ పడుతుంది. మీ జాగ్రత్తలు మీకోసమే కాదు, మీ ఫ్యామిలీ కోసం కూడా తీసుకోవాలి. కాబట్టి ఎర్లీగా డిటెక్ట్ చేయాలన్నమాట. ఆల్రెడీ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి, ఓరల్ క్యాన్సర్ గురించి సార్ వాళ్ళు మాట్లాడారు. ఉమెన్లో ఫస్ట్ నాలుగు క్యాన్సర్స్లో ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది, అంటే రొమ్ము క్యాన్సర్ ఉంటుంది. దాని తర్వాత లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్, దాని తర్వాత కోలోరెక్టల్ క్యాన్సర్, పేగులకు సంబంధించిన క్యాన్సర్, దాని తర్వాత ఆర్డర్లో సర్వైకల్ క్యాన్సర్ ఉంటుంది, అంటే గర్భ సంచి ముఖద్వారానికి సంబంధించిన క్యాన్సర్ అన్నమాట. దీని గురించి రీసెంట్ టైమ్స్లో చాలా మందికి అవేర్నెస్ వచ్చింది. ఎందుకంటే పార్లమెంట్లో డిస్కషన్ అయింది, ఈ వ్యాక్సిన్ ఏదో ఇచ్చేస్తే అదో మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. నిజమే, మ్యాజిక్ లాగా కనిపిస్తుంది, మ్యాజిక్ లాగానే పనిచేస్తుంది. కానీ అది ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది నేను కొంచెం చెప్తానన్నమాట.
మనకు can cervical cancer అనేది ఉమెన్లో ఫోర్త్ క్యాన్సర్ అయినా కూడా ఉమెన్ స్పెసిఫిక్గా అంటే ఉమెన్కి మాత్రమే వచ్చే క్యాన్సర్లలో బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత సర్వైకల్ క్యాన్సర్ చాలా చాలా కామన్ అన్నమాట. సో సర్వైకల్ క్యాన్సర్ అనేది స్టార్ట్ అవ్వడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఇందాక సార్ చెప్పినట్టు స్మోకింగ్ ఓరల్ క్యాన్సర్కి మాత్రమే కాదు, దీనికి కూడా రిస్క్ ఫ్యాక్టరే అవుతుంది. స్మోకింగ్ అయినా ఎర్లీగా ముందు కాలంలో చాలా ఎక్కువ కామన్గా కనిపించేది. చాలామంది ఇళ్లలో చనిపోయేవాళ్ళు, బ్లీడింగ్ అయిపోయి చనిపోయింది ఇలాంటివన్నీ వినేవాళ్ళం మేము. బ్లీడింగ్ వల్ల చనిపోవడం ఏంటి అనేది క్వశ్చన్ మార్క్. బ్లీడింగ్ వల్లనే చనిపోయారంటే ఎయిదర్ బ్లీడింగ్ మరీ పట్టించుకోకుండా అనీమియా అంటే రక్తమంతా తగ్గిపోయి చనిపోవడం, అలాంటి కండిషన్స్ యాక్చువల్లీ దానికంటే ముందు నీరసంగా ప్రజెంట్ అవ్వడం ఇవి అవుతుంది. ఏజ్డ్ వాళ్ళలో బ్లీడింగ్తో రావడం అంటే అరవై సంవత్సరాల వాళ్ళు, యాభై ఎనిమిది యాభై ఐదు సంవత్సరాల వాళ్ళు బ్లీడింగ్ అయ్యి దానివల్ల చనిపోయింది అంటే అది మోస్ట్లీ అనీమియా వల్ల, అంటే రక్తం పలుచబడడం, రక్తం తక్కువ అవ్వడం వల్ల వచ్చినవి కాదు, అవి సర్వైకల్ క్యాన్సర్ అయ్యుండొచ్చు. ఒక్కసారి బ్లీడింగ్ స్టార్ట్ అయితే కొంతమందికి అవి కంట్రోల్ కూడా అవ్వకపోవచ్చు, అంటే అవి ఫైనల్ స్టేజెస్ అన్నమాట. వాళ్ళు అప్పట్లో హాస్పిటల్ దాకా చేరేవాళ్ళు కాదు కాబట్టి మనకు ఇన్సిడెంట్ అంటే సర్వైకల్ క్యాన్సర్ వచ్చింది అని తెలిసేలోపే వాళ్ళకి చనిపోవడం ఇలాంటివి జరిగేవి. కాకుంటే ఓవరాల్గా సర్వైకల్ క్యాన్సర్ అప్పట్లో ఎక్కువ ఉండేవి. ఎందుకంటే ఎర్లీగా పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు, పెద్ద మనిషి అవ్వడం పెళ్లి చేసేసేవాళ్ళు కాబట్టి ఎర్లీగా వాళ్ళు సెక్స్లోకి పాల్గొనడం స్టార్ట్ అయింది. మనం ఎంత ఎర్లీగా సెక్స్లో పాల్గొనడం స్టార్ట్ అయితే వాళ్ళకి ఎక్స్పోజర్, ఇది మెయిన్గా హెచ్పివి వ్యాక్స్ వైరస్ వల్ల వస్తుంది అనమాట, హ్యూమన్ పాపిలోమా వైరస్. ఇది సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఎక్స్పోజర్ కం ఉంటుందన్నమాట, అందరికీ ఉంటుంది ఆ ఎక్స్పోజర్. ఎవరికైతే సివియారిటీ ఎక్కువ ఉందో అందులో కొన్ని టైప్స్ ఉంటాయి అన్నమాట. అందులో క్యాన్సర్కి సంబంధించిన టైప్స్ ఏవైతే ఎక్స్పోజ్ అయ్యాయో అవే ఫ్యూచర్లో క్యాన్సర్లుగా మారే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీని ప్రివెన్షన్ కోసమే మనం హెచ్పివి వ్యాక్సిన్ అనేది స్టార్ట్ చేసాము. ఇందులో ఒక మూడు రకాలు ఉన్నాయి, సెర్వారిక్స్, గార్డసిల్, గార్డసిల్ నైన్ అని మూడు రకాలు ఉన్నాయి. ఏది బెస్ట్ వ్యాక్సిన్ అంటే గార్డసిల్ నైనే. అది మనకు అన్ని ఆర్గనైజేషన్స్లో దొరుకుతుంది అని అనుకోకండి, ఎందుకంటే మన దగ్గర కూడా లిమిటెడ్ సప్లైస్ ఉంటాయి. ఎంత తెప్పిస్తూ ఉన్నా కూడా లోడ్కి తగ్గట్టుగా అవి రావడానికి గ్యాప్స్ ఇవి ఉంటాయి, అది మనం అర్థం చేసుకోవాలి. వ్యాక్సిన్స్ అనేవి ఎప్పుడు మనకు మంచిది కాబట్టి వాటిని మనం బయటైనా తీసుకోవడానికి ఎప్పుడూ ప్రిఫర్ చేయాలి. ఇప్పుడు ఆర్గనైజేషన్ ఇప్పుడు మన దగ్గర ఇచ్చేటప్పుడు పెళ్లి కాని వాళ్ళకి ప్రిఫర్ చేస్తున్నాం, వాళ్ళకి ఫస్ట్ ఇస్తున్నాం. పెళ్ళైన వాళ్ళకి ఇవ్వాలి అంటే ఫస్ట్ పెళ్ళైన వాళ్ళు ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకోవాలి. ఇది స్క్రీనింగ్ టెస్ట్ అన్నమాట. ఇది పెళ్ళైన తర్వాత ఎవ్రీ మూడు సంవత్సరాలకి ఈ టెస్ట్ కంపల్సరీగా చేయించుకుంటూ ఉండాలి. ఇది మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పండి. ఇది కనుక పాజిటివ్ వస్తే ఎర్లీగా దానికి సంబంధించి ఏమేం కేర్ తీసుకోవాలో చెప్తామన్నమాట.
ఆ కేర్ తీసుకుంటే ఆ వైరస్కి సంబంధించింది మాకు రిస్క్ తెలుస్తుంది. ఆ కేర్ తీసుకోగలిగితే మనకి ఫ్యూచర్లో అవే క్యాన్సర్లు కాకుండా త్వరగా ప్రివెంట్ చేయగలం. ఎప్పుడు కూడా ప్రివెన్షన్ బెటర్ అనమాట. సో వ్యాక్సిన్ అనేది ఫస్ట్గా మనం ఇచ్చేదైతే, second thing is pap smear. And పెళ్ళైన వాళ్ళు ఒకవేళ క్యాన్సర్కి సంబంధించిన ఈ వ్యాక్సిన్ తీసుకోవాలనుకోండి, ఫస్ట్ ప్యాప్స్మియర్ చేయించుకొని అది నెగిటివ్ వస్తే తర్వాత వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ముందే తీసేసుకున్నారనుకోండి, మనకు ఆ టెస్ట్ చేసిన తర్వాత ప్రయోజనం అవి కూడా కష్టమైపోతుంది. అంటే వ్యాక్సిన్ ఎంతవరకు ఉపయోగపడిందో కూడా తెలియదు. వ్యాక్సిన్కి మనకు పెళ్ళైన వాళ్ళ ఎక్స్పోజర్ ఆల్రెడీ అయిన వాళ్ళకి protection almost almost eighty five percent ఉంది. పెళ్ళికి ముందు అంటే సెక్సువల్ యాక్టివిటీ స్టార్ట్ అయ్యే ముందు కనుక వ్యాక్సిన్ తీసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఉంది. ఇది nine to forty five years వాళ్ళకి ఇవ్వచ్చు. ముందు ఏజ్ గ్రూప్ అంటే nine to fourteen fifteen years వరకు టూ డోసెసే ఇస్తాం. ఆ తర్వాత ఏజ్ గ్రూప్ వాళ్ళకి త్రీ డోసెస్ ఇస్తాం. ప్రజెంట్ మన దగ్గర సిక్స్టీన్ పైన అన్మ్యారీడ్ వాళ్ళకి ఇస్తున్నాం ఈ వ్యాక్సిన్. సో స్మోకింగ్ ఒకటి, ఎర్లీ సెక్సువల్ ఎక్స్పోజర్ ఒకటి, నెక్స్ట్ మల్టిపుల్ సెక్సువల్ పార్ట్నర్స్. మీకే కాదు, మీ ఆయన మల్టిపుల్గా అంటే వేరే వాళ్ళని కలవడం ఎక్కువ చేస్తున్నా కూడా మీకు అది రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది. సో అది కూడా గమనించుకోవాలి. అండ్ కలిసినప్పుడు కాండోమ్స్ వాడడం ఇవన్నీ కూడా ప్రొటెక్షన్ కిందకు వస్తాయి అన్నమాట. సో రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుంటూ మనకు ప్రొటెక్షన్ ఏమున్నాయో అవి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఒక్కసారి వచ్చిన తర్వాత మనం చెప్పినట్టు ఫస్ట్ స్టేజెస్లో కనుక డిటెక్ట్ అయితే అది జస్ట్ సర్జరీతో ట్రీట్మెంట్ అయిపోతుంది. అంటే సర్వైకల్ క్యాన్సర్ ఎంత ప్రమాదకరమైన క్యాన్సర్ అయినా కూడా అది చక్కగా స్టార్టింగ్ స్టేజెస్లో అయితే సర్జరీ చేసేసుకొని వాళ్ళకి పెద్దగా అంటే ఫాలో అప్ కంపల్సరీ చేసుకోవాలి. కానీ ఫాలో అప్ చేసుకున్న మోస్ట్ ఆఫ్ the times అది మళ్ళీ రిపీటెడ్గా రావడం ఇది చాలా తక్కువ మందికే ఉందన్నమాట. చాలా వరకు దాంతోనే క్యూర్ అయిపోతుంది. సెకండ్ థర్డ్ స్టేజెస్లో తీసుకొచ్చారంటే ఇది మోస్ట్లీ ఏజ్డ్ వాళ్ళు తీసుకొస్తారు. నెలసర్లు ఆగిపోయిన తర్వాత మధ్యలో బ్లీడింగ్ కనిపించిందని తీసుకొచ్చే వాళ్ళు చాలా వరకు మనకు స్టేజెస్ దాటేసి తీసుకురావడం అనమాట. ఆ వాళ్ళకి మనకు రేడియోథెరపీ ఇలాంటి ఆప్షన్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో మీరు రిపీటెడ్గా వైట్ డిశ్చార్జ్, కొంతమంది వస్తూ ఉంటారు, నాకు వన్ ఇయర్ నుంచి వైట్ డిశ్చార్జ్ అవుతూనే ఉంది అని. మరి వన్ ఇయర్ వరకు చూయించుకోకుండా అలా వదిలేయకూడదమ్మా. ఇన్ఫెక్షన్స్ అనేవి ఎప్పుడు కూడా ఎర్లీ స్టేజెస్లోనే చూయించుకోవాలి. సో అలా సంవత్సరం మొత్తం వైట్ డిశ్చార్జ్ అయిపోతూ ఉంది, దాంతోపాటు ఇచ్చింగ్ వస్తుంది, స్మెల్ వస్తుంది, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా వస్తూ ఉంటే అవే క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. వైట్ డిశ్చార్జ్ అయిన ప్రతిదీ క్యాన్సర్ కాదు, కాకుంటే క్యాన్సర్కి వన్ ఆఫ్ the symptom ఇలా వైట్ డిశ్చార్జ్ అవ్వడము, మధ్య మధ్యలో బ్లీడింగ్ కనిపించడం. అంటే ఇప్పుడు డేట్ అయిన టైంలో కాకుండా మధ్యలో బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది కదా, దాన్ని మధ్యలో బ్లీడింగ్ కనిపించేవన్నీ కూడా మళ్ళీ క్యాన్సర్స్ కాదు. ఎందుకంటే పీసీఓడి అని ఇలా కొన్ని కండిషన్స్ ఉంటాయి. కింద చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా లేదు పీసీఓడి ఇది చాలా కామన్, ఇలాంటి వాటిలో కూడా అలాగే ప్రజెంట్ అవుతారు. వాటికన్నిటికీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఇలాంటివి ఏమొచ్చినా ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసుకుంటే అది నార్మల్గా వదిలేసే సిమ్టమా లేదంటే టెస్ట్ చేయాల్సిన సిమ్టమా అనేది డాక్టర్ వాళ్ళే చెప్తారనమాట.
మీకు అందుబాటులో ఉన్న ఈ ఫెసిలిటీస్ వచ్చి ఉపయోగించుకోండి. అన్ని క్యాన్సర్స్ ప్రివెంట్ చేసుకునేటట్టు చూడండి. ఇలాగే హస్బెండ్ని కలిసిన తర్వాత బ్లీడింగ్ అయ్యే పేషెంట్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి చూపించుకోవాలి. వీళ్ళందరికీ మేము ఎగ్జామిన్ చేసి అవసరమైన టైంలో ప్యాప్స్మియర్స్ అవి తీసి వాటిలో ఏమన్నా డౌట్ వస్తే మళ్ళీ ముఖ పరీక్షలు చేసి దాన్ని బట్టి ఎర్లీగా ట్రీట్మెంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ప్రతి దానికి కూడా హెల్త్ ఇష్యూస్ మనం జాగ్రత్త పడాలి. మనం జాగ్రత్తలు తీసుకునే దాన్ని బట్టే మన ఫ్యామిలీకి మనం చెప్పగలం. లైఫ్ స్టైల్ పిల్లలకి, పెద్దవాళ్ళకి, అంటే మీ ఆయనలకి, మీ వాళ్ళకి ఎలా మెయింటైన్ చేస్తున్నారో మీరు కూడా అంతే మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళందరూ బాగుండి మీకు బీపీలు షుగర్లు వస్తే మిమ్మల్ని పట్టించుకోవడానికి కూడా కష్టమే అయిపోతుంది సార్ చెప్పినట్టు. సో ఫస్ట్ వాళ్ళతో పాటు food food habits, life style మనం కూడా మెయింటైన్ చేసుకోవాలి. ఇంట్లో పనితో సరిపోతుందమ్మా, నాకు బయట తిరగడానికి కష్టం అవుతుంది, వాకింగ్ అవి చేయమన్న ప్రతి ఒక్కరు చెప్పే ఆన్సర్ ఇదే. వాకింగ్లు అవి చేస్తే వాళ్ళకే కాదు మనకు కూడా మంచిదే. మనకు కూడా బీపీలు, షుగర్లు, పీసీఓడి లాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇవన్నీ కూడా మనకు రాకుండా ఉండాలి అంటే మోడరేట్ ఎక్సర్సైజ్ కంపల్సరీ చేసుకోవాలి. డైట్ మంచివి తీసుకుంటూ ఉండాలి, ప్రోటీన్ కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఆడవాళ్ళలో గర్భసంచులు తీసేసిన వాళ్ళకి, లేదు నెలసరి ఆగిపోయిన వాళ్ళకి కాల్షియం చాలా తక్కువ ఉంటుంది. సో పాలు రెగ్యులర్గా తాగేటట్టు చూసుకోవాలి. దాంతోపాటు అవసరమైనప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకుంటూ ఉంటే మీ ఆరోగ్యం మెయింటైన్ అవుతుంది, మీ వల్లనే మీ ఫ్యామిలీ ఆరోగ్యం మెయింటైన్ అవుతుంది. ఇది గమనించుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చమ్మా. Thank you.
Thank you doctor Bhashini. చాలా వివరంగా చెప్పారు మేడం. సో అందరూ చెప్పినవి గుర్తుపెట్టుకొని అవి పాటించడానికి ట్రై చేయండి.